హలో అండి, అందరికీ నమస్కారం. I'm Padma, welcome to Paddu Chandolulifestylevlogs. అందరూ ఎలా ఉన్నారు ఫ్రెండ్స్, బాగున్నారా? నేనైతే పర్లేదండి, బాగానే ఉన్నాను. అయితే బాగున్నా కూడా ఎందుకు వీడియోలు పెట్టలేదు అని చెప్పేసి మీకు డౌట్ రావచ్చు. ఇంకా ఎందుకో తెలియదు, ఈ మధ్యలో అస్సలు వీడియోస్ పెట్టాలన్న ఇంట్రెస్ట్ రావట్లేదండి. ఎందుకు అంటే మీ అందరికీ తెలుసు, ఎంత కష్టపడి వీడియోస్ చేసినా, ప్లస్ ఎంత ఇబ్బందుల్లో ఉన్నా, హెల్త్ బాగాలేని పరిస్థితుల్లో నేను వీడియోస్ చేసినా, ఎలాంటి సిచ్యువేషన్లో అయినా కూడా వీడియోస్ పెట్టకుండా ఎప్పుడూ ఆపలేదు. ఎన్ని ప్రాబ్లమ్స్ వచ్చినా వీడియోస్ పెడుతూనే ఉన్నాను. కానీ అస్సలు ఎంత పెట్టినా కూడా వ్యూస్ అనేది రాకపోయేసరికి నాకెందుకో ఈ మధ్యలో ఇంట్రెస్ట్ అనేది కొంచెం తగ్గిపోయింది. ఇంట్రెస్ట్ తగ్గిపోయింది అనడం కంటే చాలా బాధతోనే నేను వీడియోస్ అనేది పెట్టలేకపోతున్నాను. ఎందుకంటే మనం ఇంత కష్టపడి ఎన్ని ప్రాబ్లమ్స్ ఉన్నా, ఎంత హెల్త్ బాగాలేకపోయినా వీడియోస్ పెడుతున్నాను కదా. అలాంటి సిచ్యువేషన్లో కూడా వీడియోస్ పెట్టినా కూడా వ్యూస్ రాకపోతే బాధ అనిపిస్తుంది కదా. ఆ బాధతో నేనైతే పెట్టలేకపోయాను. అండ్ ఇప్పుడు ఇన్ని రోజులు వీడియోస్ పెట్టకపోవడానికి కూడా అదే కారణం అనమాట. అండ్ ఈ నెలలో అయితే చాలా వరకు ఊర్లో తిరగడం సరిపోయిందండి. చాలా చాలా అంటే చాలా. నేను అంటే ఎప్పుడు ఏ సమ్మర్లో కూడా ఇంత తిరగలేదనమాట. ఇన్నిసార్లు ఊర్లో తిరగడం అయితే చాలా తిరిగాను. అంటే నాకైతే ఇదే ఎక్కువ అనమాట. నేనైతే ఎక్కువ జర్నీ చేయలేను, నాకు అసలు ఓపిక ఉండదనమాట. అలాంటిది నేను జర్నీలు బాగా చేయడం జరిగింది. ప్లస్ ఇంకా షాపు ఇదంతా చూసుకోవడం వల్ల నాకు చాలా ఇబ్బంది అనిపించింది. ఇన్ని ఇబ్బందికర పరిస్థితుల్లో కూడా నేను వీడియోస్ పెట్టడం వల్ల వ్యూస్ రావట్లేదు కదా, ఎందుకు ఇంకా వీడియోస్ పెట్టడం అనేది ఒక మైండ్లో ఒక థాట్ అయితే వచ్చిందనమాట. దానివల్ల నేను వీడియోస్ పెట్టలేకపోయాను. కానీ ఎందుకో తెలియదు, మధ్యలో మధ్యలో మళ్ళీ వీడియోస్ పెట్టాను అనమాట. అందులో ఇంకొకటి ఏంటంటే వీడియోస్ పెట్టడానికి నాకు అస్సలు టైం కూడా కుదరలేదు. అందులో పిల్లలు ఉన్నారు ఒకటి, మళ్ళీ నేను అటు ఇటు ఊర్లు వెళ్ళడం సరి జరుగుతుంది కదా. ఊరు వెళ్ళిన దగ్గర కూడా నాకు వాయిస్ ఓవర్లు ఇవ్వడానికి కుదరట్లేదు. నాకు నార్మల్గా మనము అంటే నార్మల్ వీడియోస్ పెడితేనేమో ఎక్కువ మంది చూడట్లేదు, అంటే వాయిస్ ఓవర్ ఇవ్వకుండా. ఇప్పుడు వాయిస్ ఓవర్ ఇవ్వాలంటే మాత్రం ఎక్కడికైనా ఊర్లలోకి వెళ్ళినప్పుడు ఇబ్బందిగా ఉంటుంది కదండి. మనకి సపరేట్ రూమ్ అనేది ఉండదు, సౌండ్స్ ఉంటాయి, ఇంకా చుట్టాలు ఉంటారు, అక్కడ ఇక్కడ మనం వాళ్ళ ఇంటికి వీళ్ళింటికి తిరుగుతూ ఉంటాము, టైం అనేది అస్సలు సెట్ అవ్వదు. ఆ విధంగా కూడా సెట్ అవ్వలేదు నాకు. అలాగే నేను సరే సెట్ చేసుకొని వాయిస్ ఓవర్ ఇద్దాము, వీడియోస్ పెడదాము అన్నా కూడా అంత కష్టపడి చేసినా కూడా వ్యూస్ అనేది రావట్లేదు. ఇంకా అలాంటి సిచ్యువేషన్లో నేను ఎందుకు పెట్టాలి ఇంత కష్టపడి అని చెప్పేసి నాకు అనిపించింది అనమాట. దానివల్లనే నేను పెట్టలేకపోయాను. అండ్ నన్ను మిస్ అయిన వాళ్ళు ఎవరైనా ఉంటే మాత్రం సారీ అండి. ఎందుకంటే కొంతమంది మాత్రం వీడియోస్ పెడితే చూడాలని అనుకునేవారు కొంతమంది ఉంటారు. నాకు చాలా హ్యాపీ, కానీ పెట్టలేకపోయానండి. ఇదే అనమాట రీజను. ఇంత కష్టపడి పెడుతున్నా కూడా వ్యూస్ రావట్లేదు కాబట్టే నేను పెట్టలేకపోయాను. లేదు అంటే ఖచ్చితంగా ఎన్ని ఇబ్బందులు ఉన్నా కూడా, ఎలాంటి సిచ్యువేషన్లో ఉన్నా ఖచ్చితంగా నేను వీడియోస్ అనేది పెట్టాను. మీ అందరికీ తెలుసు. అంటే నేను ఫస్ట్ నుండి ఫాలో అయ్యే ప్రతి ఒక్కరికి అయితే తెలుసు. ఎందుకంటే నేను ఎప్పుడైనా కూడా వీడియోస్ పెడతాను, అది కూడా టైం టు టైం ఖచ్చితంగా పెడుతూనే ఉంటాను. అలాంటిది పెట్టలేకపోయాను. నాకే బాధ అనిపిస్తుంది. యూట్యూబ్ మిమ్మల్ని అందరినీ చాలా మిస్ అయ్యాను. మీ కామెంట్స్ని మిస్ అయిపోయాను. ఎందుకంటే వీడియోస్ పెట్టలేకపోవడం వల్ల ఎవరు కామెంట్స్ కూడా ఏం చేయలేకపోయారు, చేయలేదు కూడా. చాలా మిస్ అయిన ఫీలింగ్ అయితే వస్తుంది. మీ అందరితో మాట్లాడక చాలా రోజులు అవుతుంది అనిపిస్తుంది. అందుకనే ఈరోజైతే మళ్ళీ ఈ వీడియో ద్వారా మీ ముందుకైతే వచ్చానమాట. అండ్ చెప్పాను కదా, చాలా వరకు ఊర్లు తిరగడం సరిపోయిందండి. ఇంకా పిల్లలు కొన్ని రోజులు పిల్లల్ని పంపించామా, తర్వాత నేను వెళ్ళడము, మా హస్బెండ్ వెళ్ళడము, మళ్ళీ అటు మా ఒంగోలు వెళ్ళడము, ఇటు అంతా తిరగడం సరిపోయిందనమాట. తర్వాత మా చెల్లి వాళ్ళు రావడము, ఇవన్నీ కూడా ఇంకా బయటికి మళ్ళీ చెల్లి వాళ్ళు వచ్చినప్పుడు కూడా అటు ఇటు వెళ్తూ ఉంటాం కదా బయటికి, అలా వెళ్ళడము. అయితే మళ్ళీ నేను బయటికి వెళ్ళిన వీడియోస్ కూడా ఉన్నాయండి. ఇప్పటి నుండి రెగ్యులర్గా వీడియోస్ అనేది వస్తాయి, ఖచ్చితంగా చూడండి. ఇన్ని రోజులు అయితే స్కిప్ చేసేసాను, సారీ అండి. ఇప్పటి నుండి అయితే రెగ్యులర్గా వీడియోస్ వస్తాయండి, తప్పకుండా చూడండి. నచ్చితే మాత్రం తప్పకుండా ఒక చిన్న లైక్ ఇచ్చి సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. అంటే మీరు లైక్ ఇవ్వడం వల్ల ఏంటంటే మన వీడియోస్ అనేది వేరే వాళ్ళకి రీచ్ అవుతూ ఉంటాయి. అప్పుడు మనకి కొంచెం మన వీడియోస్కి బూస్టింగ్ అయితే ఉంటుందన్నమాట. అది మీరు నాకు చేసే గొప్ప హెల్ప్ అనమాట. తప్పకుండా లైక్ చేయండి. అండ్ ఇప్పటి నుండి వీడియోస్ అనేది రెగ్యులర్గా వస్తాయండి. ఇన్ని రోజులైతే పెట్టలేకపోయాను, రీజన్ అయితే అదనమాట. మీ అందరికీ చెప్పాలి అనుకున్నాను. అయితే ఖచ్చితంగా ఒక్క వీడియోకైనా మీకు టైం లేదా అంటే టైం ఒక్కొక్కసారి ఉన్నా కూడా చెప్పాను కదా, ఇంత ఇబ్బందిగా ఉన్నా నేను వీడియోస్ పెట్టినా కూడా వ్యూస్ రావట్లేదని ఒక బాధతో పెట్టలేకపోయాను. అండ్ నాకు ఇంతకుముందు ఎంత చిన్న అంటే ఒక 5 మినిట్స్ నాకు టైం దొరికినా కూడా ఆ టైంలో వీడియోస్ పెట్టచ్చు అనేది ఒకటి నాకు అనిపించేది అనమాట. కానీ ఈ వారం 10 రోజుల్లో ఎందుకో తెలియదు నాకు చాలా అంటే చాలా బాధ అనిపించిందండి. అంత కష్టపడి చేస్తున్న వీడియోస్ పెట్టాలంటే ఎంత కష్టమో అది వీడియోస్ చేసే వాళ్ళకే తెలుస్తుందండి. ఎందుకు అంటే చూసే వాళ్ళకి నార్మల్గానే అనిపిస్తుంది, ఏదో ఇలా తీసి ఇలా మాట్లాడి పెట్టేశారులే అనిపిస్తుంది. కానీ వీడియోస్ పెట్టే వాళ్ళకే అది తెలుస్తుంది అనమాట ఆ పెయిన్ అనేది. ఎలా అంటే ఇప్పుడు వీడియోస్ తీయాలి, తర్వాత దానికి వాయిస్ ఓవర్ ఇవ్వాలి, తర్వాత ఫస్ట్ దానికి ఎడిటింగ్ ఇవ్వాలి, ఎడిటింగ్ చేసిన తర్వాత వాయిస్ ఓవర్ ఇవ్వాలి, దాన్ని అప్లోడ్ చేయాలి. మళ్ళీ అంత కష్టపడి చేసిన తర్వాత వ్యూస్ రాకపోతే ఎంత బాధ అనిపిస్తుందో ఒకసారి ఆలోచించండి. అండ్ నాలాగా చాలామంది యూట్యూబర్స్ అలానే బాధపడుతూ ఉంటారు. అండ్ అలాగే కొంతమంది అయితే ఎలాంటివి పెట్టినా రీచ్ అనేది ఫుల్గా వచ్చేస్తుందండి. కానీ అది లక్ అనమాట. మనం ఎంత కష్టపడినా కూడా దాంట్లో లక్ ఉంటేనే అది సక్సెస్ అవుతుంది. నేను దాదాపు 3-4 ఇయర్స్గా కష్టపడుతున్నాను. నా కష్టానికి తగ్గట్టు ఏదో ఒక రోజు వస్తుందన్న ఆశతోనే ట్రై చేశానండి. కానీ ఎందుకో ఈ వారం 10 రోజుల్లో మాత్రం ఎందుకో పెట్టాలనిపించలేదు. కానీ ఇప్పటి నుండి మళ్ళీ మన ఛానల్లో రెగ్యులర్గా వీడియోస్ అయితే వస్తాయండి. అండ్ ఇంకొక విషయం ఏంటంటే టైలరింగ్ ఛానల్లో కూడా వీడియోస్ పెట్టలేకపోయాను. ఇంకా టైలరింగ్ ఛానల్లో అయితే ఇంకా స్కూల్ స్టార్ట్ అయిన తర్వాతనే స్టార్ట్ అవుతాయండి. ఇప్పుడు షాప్లో కూడా నాకు వర్క్ అనేది ఉంది. అటు షాప్లో వర్క్ చూసుకోవడము, అటు ఇటు ఊర్లో తిరగడము, ఈ మధ్యలో షాప్ కూడా చాలా వర్క్ క్లోజ్ చేసే ఉండాల్సి వచ్చిందండి. చెప్పాను కదా, ఊరు వెళ్ళే దానికి నాకు టైం అనేది అలా ఉండే అనమాట. ఇది ఒక్కటే కాదండి, మళ్ళీ ఇంకొక ఊరు వెళ్ళాలి, మళ్ళీ ఒకసారి వెళ్ళాలి నేను ఊరికి. అప్పుడు కూడా 2-3 డేస్ నాకు కుదురుతుందో లేదో, కానీ ఖచ్చితంగా వీడియోస్ అయితే పెట్టడానికి ట్రై చేస్తాను. ఇప్పటి నుండి అయితే నేను మళ్ళీ ఊరు వెళ్ళినా కూడా వీడియోస్ అనేది స్కిప్ చేయకుండా ముందే ప్లాన్ చేసుకొని నేనైతే సెట్ చేసుకుంటాను. ఎందుకంటే ఇప్పటికే చాలా టైం వేస్ట్ చేశాను అనిపించింది నాకు. మిమ్మల్ని చాలా మిస్ అయ్యాను అన్న ఫీలింగ్ అయితే వస్తుందండి. అందుకే నేను ఎప్పుడెప్పుడు పెట్టాలి అని ఆలోచనలతోని ఫాస్ట్గా పెట్టేస్తున్నాను. అండ్ ఇది వచ్చేసి మొన్న నేను బ్లౌజ్ కట్ చేశాను అనమాట. ఆ రోజు 3 బ్లౌజులు ఒకటేసారి కట్ చేశానండి. అండ్ ఈ మధ్యలో అయితే 3 బ్లౌజులు ఒకసారి, 4, 5, 6 ఇలా కట్ చేసి కుట్టాల్సి వస్తుందన్నమాట. ఎందుకంటే పెండింగ్ ఉండడం వల్ల ఇంకా వర్క్ అనేది ఎక్కువ ఉంటుందన్నమాట. ఊర్లలోకి వెళ్ళడం వల్ల కస్టమర్స్ కూడా ఫోన్ చేయడము, తర్వాత నేను లేనని చెప్పడం చాలా అంటే చాలా బాధ అనిపించింది. ఎందుకంటే మన దగ్గరికి వచ్చే కస్టమర్స్ ఉంటారు కదండి, వాళ్ళు వేరే వాళ్ళ దగ్గర కుట్టించుకోలేరు కొంతమంది. ఎందుకంటే మనమనే కాదండి, ఇప్పుడు ఎవరికి ఎక్కడ సెట్ అవుతాయో అక్కడనే కుట్టించుకోవాలి అనుకుంటారనమాట కస్టమర్సు. ఇప్పుడు మన దగ్గరికి అలవాటైన వాళ్ళు వేరే వాళ్ళ దగ్గరికి వెళ్ళాలన్నా కూడా వాళ్ళకి అంటే ఇష్టం ఉండదు. ప్లస్ సెట్ అవుతాయో లేదన్న ఒక ఇది ఉంటుందన్నమాట. అందుకని ఎప్పుడు కుట్టించుకునే వాళ్ళ దగ్గరికి, నేననే కాదు ఏ టైలర్ దగ్గరికైనా కూడా కస్టమర్స్ అలానే వస్తారనమాట. అలవాటైన వాళ్ళ దగ్గరికి ఎక్కువ వస్తూ ఉంటారు. అలా చాలామంది అయితే ఇంకా ఫోన్స్ చేసి చేసి ఒక్కొక్కసారి అయితే నేను రాలేని పరిస్థితి ఉంటే వేరే వాళ్ళ దగ్గర కుట్టించుకున్న పరిస్థితులు కూడా వచ్చాయన్నమాట. ఈ మధ్యలో ఏంటంటే ఒక 4 రోజులు షాప్ ఓపెన్ చేస్తే మళ్ళీ 4 రోజులు ఊరు వెళ్ళడం, మళ్ళీ 2 రోజులు ఓపెన్ చేస్తే మళ్ళీ 4 రోజులు అలా జరుగుతుందనమాట. రెగ్యులర్గా షాప్ అయితే ఓపెన్ చేసి ఉండట్లేదు. అదొకటి. ప్లస్ తిరగడం వల్ల ఏంటంటే ఈ జర్నీల వల్ల అలసిపోతున్నాను అనమాట, బాగా స్ట్రెయిన్ అవుతున్నాను. నాకు నార్మల్గా కొంచెం జర్నీ చేస్తేనే పడదనమాట. మీ అందరికీ చెప్పాను కదా నేను, నాకు వామిటింగ్స్ అవుతాయి, మళ్ళీ హెడ్ఏక్, ఫుల్ హెడ్ఏక్ వస్తుంది కొంచెం జర్నీ చేయగానే. అందువల్ల నాకు కుదరలేదు. అండ్ ఇంకొకటి ఏంటంటే రేపు మళ్ళీ నేనైతే షాపింగ్కి మళ్ళీ మదీనా వెళ్దాము అనుకుంటున్నాను.
ఎందుకంటే చెప్పాను కదా ఇంతకుముందు లైనింగ్స్ ఫాల్స్ తెచ్చేదాన్ని కదా ఎక్కువగా. అండ్ ఈసారి నేను లైనింగ్స్ ఫాల్స్ తెచ్చుకోవాలి అనుకున్నాను, కానీ కుదురుతుందో లేదో తెలియదు. వేరే పని మీద అయితే వెళ్తున్నాను. అంటే మా చెల్లెకైతే సెకండ్ హ్యాండ్ మిషన్ కావాలంట, తన కోసం అయితే వెళ్ళాలి. ఇప్పుడు రేపు సాటర్డే కదా, సాటర్డే రోజు అయితే వెళ్తాను. అండ్ నేనేమైనా వీలుంటే మన షాప్కి సంబంధించిన ఐటమ్స్ ఏమైనా కొనుక్కోవడం జరుగుతుంది. లేదు అంటే ఇంకా కొనుక్కోను, ఎందుకంటే మనకి టైం సెట్ అయితే ఓకే. అండ్ ఇప్పుడు 2 మంత్స్ నుండి అయితే షాప్కి సంబంధించిన ఐటమ్స్ ఏమీ తీసుకురాలేదు కదా, అది పెండింగ్లోనే ఉన్నది. అదే కొనుక్కోవడానికి కుదురుతుందా లేదా చూడాలి. ఎండలు కూడా బాగా ఉన్నాయి కదా, వీలుంటే రేపు షాపింగ్ చేస్తాను, లేదు నా పర్సనల్ షాపింగ్, లేదు అంటే తర్వాత మళ్ళీ ఒకరోజు అయితే లైనింగ్స్ కోసం ఫాల్స్ కోసం అయితే వెళ్ళాలి. ఇప్పుడైతే వేరే పని మీద అయితే వెళ్తున్నాను. అండ్ చార్మినార్లో మనకి సెకండ్ హ్యాండ్స్ మిషన్స్ కూడా దొరుకుతాయి కాబట్టి నేను ఇంతకుముందు అయితే పీకో గడ్డ అయితే అక్కడే తీసుకున్నాను. ఇప్పుడు చెల్లె కూడా అక్కడే తీసుకుంటా అని చెప్పేసి అన్నారు, అందుకనే ఇంకా చెల్లెకి కూడా అక్కడ తీసుకుందాం అని చెప్పేసి రేపు వెళ్దాం అనుకుంటున్నాము, పీకో గడ్డ ఓన్లీ. అండ్ ఇంకా ఇదే అనమాట. ఈరోజు వచ్చేసి ఫ్రైడే కదా, చాలా రోజులు అవుతుంది వీడియోస్ పెట్టక ప్రాపర్గా అయితే. అండ్ డైలీ అనుకుంటున్నానండి పెడదాం పెడదాం అనుకుంటున్నాను, కానీ చెప్పాను కదా ఇంత కష్టపడి పెట్టిన వీడియోస్కి వ్యూస్ అనేది రావట్లేదు. అది ఎక్కడ నేను పొరపాటు చేస్తున్నాను అనేది నాకు కూడా అర్థం కావట్లేదు. మనం వీడియోస్ రెగ్యులర్గా పెట్టాలి. నేను ఎప్పుడైనా కూడా అంటే చూసినా చూడకపోయినా రెగ్యులారిటీ ఖచ్చితంగా మెయింటెనెన్స్ చేసేదాన్ని. ఈ మధ్యలో మాత్రం కొంచెం డిస్టర్బెన్స్ అయిపోయిందనమాట. కానీ ఇప్పటి నుండి ఎట్టి పరిస్థితుల్లోనూ వీడియోస్ అనేది ఆపను. డైలీ వీడియో ఫుల్ వీడియో ఖచ్చితంగా వస్తుంది డైలీ. మార్నింగ్ ట్రై చేస్తాను, మార్నింగ్ అంటే 12 లోపు వచ్చేటట్టు చూస్తాను, లేదు అంటే ఈవినింగ్ టైంలో. కానీ ఖచ్చితంగా డైలీ ఫుల్ వీడియో వస్తుంది. ఇంకా షార్ట్ వీడియోలో అయితే మనకి ఏదైనా ఇంపార్టెంట్ విషయాలు ఉంటే మాత్రం షార్ట్స్లో నేను మెన్షన్ చేస్తాను. అండ్ మీ అందరినీ చాలా మిస్ అయ్యాను. అండ్ అలాగే నా వీడియోస్ ఇంకా ఎందుకు పెట్టలేదని మాత్రం ఒకరిద్దరు సిస్టర్స్ అయితే కామెంట్ చేశారనమాట. అక్క ఎందుకు వీడియోస్ పెట్టట్లేదు అని కామెంట్ చేశారు. వీడియోస్ అయితే ఇదే అనమాట రీజను, ఊర్లో తిరగడం సరిపోయింది. ప్లస్ ఇంత కష్టపడినా ఇంత ఇట్లాంటి పరిస్థితుల్లో ఉన్నప్పుడు కూడా నేను వీడియోస్ పెట్టినా కూడా వ్యూస్ రావట్లేదు అని ఒక దిగులుతోని పెట్టలేకపోయాను. కానీ ఇప్పటి నుండి మనకి వ్యూస్ వచ్చినా రాకపోయినా నేనైతే రెగ్యులారిటీగా ఇక మీ వీడియోస్ అయితే పెట్టాలని డిసైడ్ అయ్యానమాట. అండ్ ఆ బ్లౌజులు కట్ చేసిన తర్వాత ఇప్పుడు ఒక కస్టమర్ అయితే నేను కట్ చేస్తుండగానే వచ్చారనమాట. ఈ 3 బ్లౌజులు తీసుకొచ్చారు. ఈ 3 బ్లౌజులు వచ్చేసి స్ట్రెయిట్ కట్ బ్లౌజులు అనమాట. ఆల్రెడీ మొన్నట్లో మీకు చూపించే ఉంటాను స్ట్రెయిట్ కట్ బ్లౌజ్ ఎలా కట్ చేయాలి అనేది. ఈ వీటి గురించే వీడియో అనమాట. అయితే ఇది ఆ ముందు రోజు వచ్చిన వీడియో అనమాట. ఈరోజు లేట్గా పోస్ట్ చేస్తున్నాను నేను. ఇది స్ట్రేట్ కట్. ఈ 3 బ్లౌజులు అయితే లైనింగ్లు తీసి కట్ చేసేసుకుందాము. ఫస్ట్ అయితే నేను కస్టమర్స్ ఎన్ని బ్లౌజులు తీసుకొచ్చినా కూడా ఫస్ట్ నేను ఒక బ్లౌజ్ కట్ చేసి కుట్టి చూపిస్తాను అనమాట. అది వాళ్ళకి సెట్ అయిందనుకోండి వేరే బ్లౌజులు అనేది కట్ చేస్తాను. అంటే మనకి వచ్చిన కొత్త కస్టమర్స్కి, మనకి రెగ్యులర్గా వచ్చే కస్టమర్స్కి అలా ఒక్కొక్కటి రెండు రెండు కుట్టించాల్సిన అవసరం లేదు, డైరెక్ట్గా అన్నీ కుట్టించేయచ్చు, అన్నీ కుడతాను. కానీ ఈ కస్టమర్ వచ్చేసి కొత్త కస్టమర్. కొత్త కస్టమర్కి ఎప్పుడైనా కూడా ఒకటే బ్లౌజ్ కుట్టి చూపించాలి. అప్పుడు వాళ్ళకి నచ్చితే మిగతా 2 బ్లౌజులు కుట్టాలి, లేదు అంటే వాళ్ళకి ఇచ్చేస్తాను. అలాంటి సిచ్యువేషన్ ఎప్పుడూ రాలేదు. కానీ కస్టమర్ కోసం ఖచ్చితంగా ఇది పాటించాలి. నేనైతే పాటిస్తాను, ఇంకా వేరే వాళ్ళు పాటిస్తారా లేదనేది నాకు తెలియదు. నేనైతే ఫస్ట్ అంటే కొంతమందికి అలా ఇస్తేనే నమ్మకం అనేది ఉంటుందన్నమాట కొత్త వాళ్ళకి. లేదు అంటే ఖరాబ్ చేస్తారేమో అన్న ఒక <laughs> దిగులైతే ఉంటుంది కస్టమర్స్కి. అందుకని వాళ్ళ సాటిస్ఫాక్షన్ కోసం నేను ఒక బ్లౌజ్ కట్ చేసి కుట్టిస్తాను. అది వేసుకున్నాక వాళ్ళకి నచ్చితే మిగతా కట్ చేస్తాను. ఎవరు కానీ ఎప్పుడూ రిటర్న్ తీసుకెళ్ళలేదు. కానీ ఖచ్చితంగా నేను ఇదే పాటిస్తాను. నా విధానం అయితే ఇలా ఉంటుందన్నమాట. అందుకని ఒకటే లైనింగ్ అయితే కట్ చేశాను. ఇది పిండి ఆరేసి అయితే ఇంకా ఈ బ్లౌజ్ అయితే కుట్టాలి. అండ్ ఇంకా బ్లౌజులు అయితే ఉన్నాయి. ఇంకా రేపు నుండి అయితే వ్లాగ్స్ అయితే వస్తాయి కాబట్టి టైలరింగ్ సంబంధించింది, తర్వాత మేము ఈ సమ్మర్లో కొంచెం అటు ఇటు బయటికి వెళ్ళాం కదా, అవి అన్నీ కూడా వీడియోస్ ఒక్కొక్కటిగా వస్తాయండి. ఖచ్చితంగా మన ఛానల్ చూడండి, వీడియోస్ చూడండి, నచ్చిన వాళ్ళు లైక్ చేయండి. అండ్ ఇంకేమైనా ఎలాంటి వీడియోస్ కావాలి అన్నా కూడా నాకు కింద కామెంట్ సెక్షన్లో అయితే తప్పకుండా మెన్షన్ చేయండి. తప్పకుండా అలాంటి వీడియోస్ అయితే ట్రై చేస్తాను. అండ్ సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్, ఎందుకంటే ఇంత కష్టపడి మనం వీడియోస్ చేస్తున్నాం కదా, దానికి మీ సపోర్ట్ ఉంటేనే నా ఛానల్ అనేది కొంచెం ముందుకు వెళ్ళగలుగుతుంది.